ఈ నంది లేచి రంకెలేస్తే కలియుగం అంతమేనా? రోజు రోజుకు ఈ నంది విగ్రహం పెరగడానికి గల కారణాలు ఏంటి? పుష్ప 2 మూవీ షూటింగ్ అయితే జరిగింది ఇక్కడే. అయితే లేచి రంకెలేస్తుంది అని చెప్పారు.
నమస్తే అందరికీ. ఈరోజు మనం NANDYALA జిల్లాలోని బనగానపల్లి అనే పట్టణంకి దగ్గరలో ఉన్నాం. బనగానపల్లి నుంచి 14 కిలోమీటర్ల దూరంలో పాతపాడు అనే ఒక గ్రామం ఉంటుంది. ఈ గ్రామానికి సమీపంలో yaganti basavanna దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని చూసుకుంటే పూర్వం అగస్త్యముని ఈ దేవాలయం దగ్గర ఉన్న గుహ లోపలైతే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించాలని చూస్తారు. కానీ వెంకటేశ్వర స్వామి వారి కాలి బొటనవేలు యొక్క గోరు అనేది విరిగిపోతుంది. అయితే విరిగిపోయిన విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కుదరదు కాబట్టి అగస్త్యముని శివుడికి తపస్సు చేస్తాడు. శివుడికి తపస్సు చేసినప్పుడు అగస్త్యముని యొక్క తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఇక్కడైతే ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి ఈ ప్రదేశం చూడడానికి కైలాసం లాగా ఉందని చెప్పేసి స్వామివారు అమ్మవారి సమేతుడై ఇక్కడైతే వెలుస్తారు స్వయంగా శివుడైతే. అందుకే మనకి మెయిన్ దేవాలయంలో ఏంటంటే శివుడి విగ్రహం ఉంటుంది. అమ్మవారి సమేతుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. అండ్ అలాగే పక్కనే అగస్త్యముని తపస్సు చేసిన గుహ లోపల వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. వీటితో పాటు ఈ దేవాలయం లోపల ఒక నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. ఆ నందీశ్వరుడి విగ్రహం ఏంటంటే ఏకశిలా విగ్రహము. అండ్ అలాగే ఆ నందీశ్వరుడు అయితే స్వయంగా వెలిసారంట. నందీశ్వరుడు 20 సంవత్సరాలకి ఒకసారి ఒక అంగుళం అయితే ఈ నందీశ్వరుడి విగ్రహం అయితే పెరుగుతూ ఉంటుందంట. అండ్ అలాగే kaalagnanam రచించిన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారంటే కలియుగం అంతంలో ఈ basavanna లేచి రంకెలేస్తాడని చెప్పారు. సో అప్పుడు కలియుగం అనేది అంతమైపోతుందంట. అలాగే ఈ యాగంటి క్షేత్రంలో మనం ఎక్కడ చూసుకున్నా కాకులు అయితే మనకు కనిపించవు. ఎందుకంటే అగస్త్యముని తపస్సు చేసేటప్పుడు కాకాసురుడు అనే ఒక కాకి స్వామివారి తపస్సుకు భంగం కలిగిస్తుంది. అప్పుడు స్వామివారు అయితే శాపం పెడతారనమాట. ఈ ఊరి మీద ఎక్కడా కూడా మనకు అందుకే కాకులు అనేవి కనిపించవు.
ఫ్రెండ్స్, ఇక మనం ఫైనల్గా అయితే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. మనం దేవాలయంకి వచ్చిన దగ్గర మనకైతే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, స్టార్టింగ్ మనం టెంపుల్లోకి వెళ్ళక ముందు ఇలా స్టెప్స్ అయితే కనిపిస్తాయి. అండ్ ఇక ఈ దేవాలయం అయితే మనం బనగానపల్లి నుంచి 13 కిలోమీటర్ల దూరంలో పాతపాడు అనే ఒక గ్రామం ఉంటుంది. అక్కడ నుంచి మనకి కనిపిస్తుంది టెంపుల్ ఎలా వెళ్ళాలనేది రూట్ అయితే. దేవాలయంలోకి వెళ్ళే ముందు చూడండి, ఇక్కడ మనకి ఒక రాతితో ధ్వజస్తంభం లాంటిది అయితే పెట్టడం జరిగింది. పూర్వం రాజులు దీన్ని ప్రతిష్టాపన చేశారు. చూడండి, మొత్తం డిజైన్స్గా ఉంది చూడండి రాతి మీద ధ్వజస్తంభానికి. అండ్ ఇది దేవాలయం ఎంట్రన్స్ ఇలాగుంటుంది చూడండి. ఈ దేవాలయం అయితే చాలా పురాతన దేవాలయం. ఇది ఇప్పుడు నిర్మించిన దేవాలయం అయితే కాదు, చాలా చరిత్ర అయితే ఉంది ఈ దేవాలయానికి.
ఇది మెయిన్ దేవాలయం లోపల ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గర్భగుడి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా గోపురం, ఇక్కడే మెయిన్ మనకైతే శివుడి విగ్రహం అయితే ఉంటుంది లోపల. శివుడు అయితే సాక్షాత్తు ఇక్కడ అమ్మవారి సమేతుడే వెలిసారు. అండ్ ఈ టెంపుల్లోకి మనకైతే పర్మిషన్ ఉండదు సో వీడియో తీసుకోవడానికి. సో టెంపుల్ నుంచి మనం ఇటు లెఫ్ట్ సైడ్కి వస్తే ఇక్కడ చూడండి, కొండల్లోంచి వచ్చే నీరంతా ఇక్కడైతే స్టోర్ అవుతా ఉంది చూడండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కూడా.
పామురా.
ఏం పాము ఉందన్న?
తాసుపాము, తాసుపామే చిన్నది.
చిన్నదే పెద్దదే? ఇది
ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ నీరు వచ్చే దగ్గరికి అయితే వచ్చాం కదా. ఇక్కడ చిన్న కోనేరు లాగా ఉంది చూడండి. దీని లోపల అయితే మనకి నాగుపాము కనిపించింది చూడండి. ఈ వాటర్ లోపల తలకాయ అయితే బయట పెట్టి చూస్తూ ఉంది చూడండి. పైన వాటర్ పైన పెట్టింది ఆక్సిజన్ అందడానికి అది. అండ్ లోపల కిందకైతే ప్లేస్ ఉంది, బాడీ అటు లోపల సైడ్ ఉందనుకుంటా. అండ్ ఈ స్నేక్ అయితే ఇందులో తాచుపాము ఉందంట. ఇక్కడ పక్కన ఒక ఆయన వర్క్ చేస్తున్నారు, ఆయన చెప్పారు నిజంగానే తాచుపామే అన్నది. అలాగే ఈ దేవాలయాన్ని 15వ శతాబ్దంలో విజయనగర రాజులైన హరిహర బుక్కరాయలు నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న నీరు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తావో తెలియదు. ఈ వెనకాల ఉన్న కొండల్లోంచి ఆ నీరు అనేది వచ్చి ఇక్కడ ఆలయంలోకి చేరుతుంది. ఈ నీరే ఇక్కడ నుంచి ఆలయం దగ్గర ఉన్న మనకి ఆలయం బయట ఉన్న పుష్కరణి ఉంటుంది ఒకటి, సో అక్కడికి కూడా ఈ నీరే వెళ్తుంది. అండ్ ఈ వాటర్ చూసారు కదా, వాటర్ అయితే చాలా ఫ్రెష్గా అండ్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వాళ్ళు ఈ వాటర్నే అన్ని వాటికైతే యూజ్ చేస్తారు.
మంచి ఎమ్మటి ఎక్కపోతాయి.
నాగపాము.
కనబడుతుందా?
ఏదో నాగపాము అన్న.
అలాగే ఈ యాగంటిలో మనకి ఎక్కడా కాకులు కనిపించవు. అసలు ఈ ప్రాంతంలో ఎక్కడా కాకులు అనేవి తిరగవు. ఎందుకంటే అగస్త్యముని తపస్సు చేసుకునేటప్పుడు కాకులు అయితే అతని తపస్సుకు భంగం కలిగిస్తాయి. అప్పుడు అగస్త్యముని ఆ కాకులకైతే శాపం పెడతారంట. సో అందుకే ఈ ప్రాంతంలో కాకులు అయితే ఎక్కడా కనిపించవు. ఇక మనమైతే మెయిన్ దేవాలయాన్ని ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం మొత్తం. చూడండి, మెయిన్ దేవాలయం ఇది, మెయిన్ గర్భగుడి. అండ్ ఈరోజు భక్తులు అయితే చాలా ఎక్కువ సంఖ్యలో అయితే వచ్చారు ఇక్కడికి దేవాలయానికి. అండ్ ఫ్రెండ్స్, అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే basavanna అంటే నంది విగ్రహం ఇది. మనం ప్రతి శివుడి ఆలయంలో ఒక నంది విగ్రహాన్ని చూస్తాం కదా, అలా ఈ దేవాలయం లోపల ఇది ఏకశిలా నంది విగ్రహము. ఇక ఈ నంది విగ్రహానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే 20 సంవత్సరాలకి ఒక అంగుళం చొప్పున ఈ నంది విగ్రహం అయితే పెరుగుతుంది. అలాగే ఈ basavanna విగ్రహం అయితే సాక్షాత్తు స్వయంగా వెలిసిందంట ఈ కొండ మీద. అండ్ ఇంకొకటి ఏంటంటే kaalagnanam రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, ఈ కలియుగం అంతంలో ఈ basavanna అయితే లేచి రంకెలేస్తుంది అని చెప్పారు. చూశారు కదా, ఈ నంది విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది. ఒకప్పుడు ఏంటంటే ఈ నంది విగ్రహం పెద్దగా ఉండేది కాదంట. ఈ నంది విగ్రహం చుట్టూ ప్రదక్షిణాలు చేసేటట్టు వీలుగా ఉండేది.
ప్రస్తుతం అయితే మనకి నంది విగ్రహం చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి వీలు లేదు చూడండి. కరెక్ట్గా ఇక్కడ మనకి పెట్టిన పిల్లర్స్ దాకా అయితే ఈ నంది విగ్రహం అయితే పెరిగిపోయింది మొత్తం. ఎందుకంటే 20 సంవత్సరాలకి ఒక అంగుళం చొప్పున పెరుగుతుంది కదా, అందుకే ఈ దేవాలయాన్ని ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం కాకుండా యాగంటి basavanna దేవాలయం అని కూడా పిలుస్తారు. అండ్ yaganti basavanna దేవాలయం అనే ఎక్కువ మందికి తెలుసు, అలాగే ప్రసిద్ధి చెందింది ఈ దేవాలయం. ఎందుకంటే చాలా పెద్ద నంది విగ్రహం ఉంది కదా ఇక్కడ. అండ్ దేవాలయం లోపల పరిసరాలు అయితే ఈ విధంగా కనిపిస్తాయి మనకి. చూడండి, చాలా కొండల మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మనకి. అండ్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఇక్కడ ఉన్న ఈ కొండ ముచ్చులకైతే ప్రసాదం అవైతే పెడుతున్నారు. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకుంటే మనకి పుష్ప 2 మూవీ షూటింగ్ అయితే జరిగింది ఇక్కడే. రీసెంట్గా మనం చూసాం కదా, పుష్ప 2 మూవీలో పూజ అయితే చేస్తారు. సో ఆ పూజ అవన్నీ అయితే ఇక్కడే షూట్ చేయడం జరిగింది. అండ్ ప్రజెంట్ మనం వెళ్ళేదైతే పైన వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. మొదట అగస్త్య ముని వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని చెక్కుతుండగా కాలి బొటనవేలు అయితే విరిగిపోతుంది. సో అలా ఆ విగ్రహాన్ని అయితే అక్కడ పైన గుహలోనే ఉంచేశారు. ఆ తర్వాత స్వామివారు శివుడికి తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమైతే అలా శివుడు అమ్మవారు సమేతుడై ఇక్కడ ఆలయం లోపలైతే కొలువు తీరాడు. ఎందుకంటే విరిగిపోయిన విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు కదా, అందుకే వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని అయితే పైన అక్కడ కనిపిస్తున్న గుహ లోపలే ఉంచారు. అండ్ అలాగే పక్కనే మనకి ఇంకొక గుహ కూడా ఉంటుంది. ఈ గుహ లోపలికి కూడా వెళ్దాం మనం, వెళ్ళి చూద్దాం అసలు ఈ గుహ లోపల కూడా ఏముందనేది. ఫైనల్గా అయితే వచ్చేసినాం పైకి గుహ లోపలికి. ఇక్కడ ఈ గుహ లోపల వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి శివలింగం అయితే ఉంది చూడండి. అండ్ అలాగే పక్కనే మనకి అగస్త్య ముని యొక్క తపస్సు చేసిన ప్లేస్ ఉంది. అగస్త్య ముని యొక్క ఫోటో కూడా ఉంది చూడండి ఒకసారి మనం. అలాగే ఇక ఫైనల్గా ఈ ఆలయం లోపల ఉన్న పుష్కరిణి అయితే చూద్దాం మనం ఒకసారి లోపలికి వెళ్ళి. చూశారు కదా, ఇదే ఆలయం లోపల ఉన్న పుష్కరిణి. ఇక్కడ ఉన్న నీరు అయితే ఈ కొండల్లోంచి వచ్చే నీరు మొత్తం ఇక్కడికైతే వచ్చి ఇక్కడ స్టోర్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడే స్నానాలు చేస్తూ ఉంటారు. కొండల్లోంచి వచ్చి నీరంతా ఇక్కడే స్టోర్ అవుతూ ఉంటుంది ఈ దేవాలయం దగ్గర. అండ్ ఒకసారి నీరు కూడా చూడండి, నీరు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అంతే చాలా క్లీన్గా అయితే ఉంటుంది నీరు కూడా.